దీపావళి సందర్భంగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆశీస్సులతో శ్రీ బాలాగణపతి సేవా సమితి శివారాధ్య ఆశ్రమం గవరపాలెం వారి సౌజన్యంతో కర్రి రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి గవరపాలెం స్థానిక షణ్ముఖ స్వీట్స్ షాప్ సెంటర్ దగ్గరలో దీపావళి సందర్భంగా నరకాసుర వధ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి నియోజకవర్గ Janasena party incharge Beemarasetti Ramki, SD groups అధినేత కాండ్రేగుల శ్రీరామ్ విచ్చేశారు. వారిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించారు. అదేవిధంగా ఈ నరకాసుర వధ సందర్భంగా ఏర్పాటు చేసిన పిల్లలతో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శన కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులను అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి చేతుల మీదుగా సత్కరించి బహుమతులు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా భారీ బాణాసంచతో నరకాసురుని వధించడం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, కాండ్రేగుల శ్రీరామ్, కర్రి రామకృష్ణ మాట్లాడుతూ దీపావళి పురస్కరించుకుని శ్రీ బాలా గణపతి సేవా సమితి శివారాధ్య ఆశ్రమం గవరపాలెం వారి సౌజన్యంతో నరకాసుర వధ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శన ఏర్పాటు చేయడమైందని అన్నారు. అదేవిధంగా దీపావళి కాంతి వెదజల్లుతూ వల్లే ప్రతి ఇంట్లో కాంతులు వెదజల్లాలని, అందరూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ అయినటువంటి కాండ్రేగుల శ్రీరామ్ గారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. మరోవైపు ఒకసారి గట్టిగా చప్పట్లతో. నిజంగా ఇంత తక్కువ వ్యవధిలో ఇలా పర్ఫార్మెన్స్ చేయడం మామూలు విషయం కాదు. మీ చప్పట్లు అలా కంటిన్యూస్ గా వినిపిస్తూ ఉండాలి ఆ పిల్లలకి. అవి మీరు ఇచ్చే దీవెనలు.
అలా కాండ్రేలు గోవింద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి.
శ్రీ బాలగణపతి సేవాసంఘం అలాగే శివరాజ్య ఆశ్రమం ఆధ్వర్యంలో ఈ రోజు నరకాసుర వధ కార్యక్రమం నిర్వహించిన తమ్ముడు రామకృష్ణకి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చెడుపై మంచి గెలుపుకు ప్రతీకగా మనం అందరం చేసుకున్న దీపావళి కార్యక్రమానికి మీరందరూ హాజరైన ఎంత ఆనందంగా ఉంది. అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ దీపావళి సందర్భంగా ఆనందం అరివిల్లాలని, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, అలాగే అనకాపల్లి అభివృద్ధి ప్రదాత కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనకాపల్లి అంతా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, thank you very much.
Anakapalli ప్రజలందరికీ కూడా ఈ నరకాసుర వధ సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు బాలగణపతి సేవా సంఘం శివారాధ్య ఆశ్రమం ద్వారా కర్రి రామకృష్ణ మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నరకాసుర వధ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరులు భీమరశెట్టి రామ్కి గారికి, అలాగే జనసేన పార్టీ నేతలకు, కూటమి సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నియోజక ప్రజలందరికీ కూడా ఈ అందరి ఇళ్లలోని చీకటిని తొలగించి ప్రతి ఒక్కరి కళ్ళల్లో దీపాలు వెలగాలని ఈ యొక్క దీపావళి సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
అటువంటి అన్నయ్య భీమరశెట్టి రామ్కి గారికి, Anakapalli incharge Janasena party incharge Beemarasetty Ramki గారికి, అదేవిధంగా కొణతాల రామకృష్ణ గారి గురువు గారికి, మీ యొక్క నేతృత్వంలో అనకాపల్లి ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో సుఖ సంతోషాలతో ఇంకా అభివృద్ధి, ఈ రోజు జరుగుతున్న అభివృద్ధి కన్నా ఇంకా 10 రెట్లు ఎక్కువ జరిగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము పిలవగానే ఇక్కడికి ప్రతిసారి కూడా వచ్చేసి లాస్ట్ టైం రామ్కి గారు అన్ని ఆధ్వర్యంలో ఫస్ట్ టైం నరకాసుని వధ చేయడం జరిగింది. ఇది రెండో సంవత్సరం. ఎంత గ్రాండ్ గా మమ్మల్ని ముందు నడిపిస్తున్నటువంటి రామ్కేని గారికి, అదేవిధంగా వీధిలో ఉన్న పెద్దలకి, Gavarapalam ఉన్న ప్రజలందరికీ, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.